Deepika Padukone అంటే యూత్కి మతి పోతుంది. కానీ ఇప్పుడు Prabhas పేరు చెబితే తన మతి పోతోంది, మైండ్ బ్లాంక్ అయిపోతోంది. కల్కి టూ, స్పిరిట్ ఇలా బ్యాక్ టు బ్యాక్ రెండు పాన్ వరల్డ్ ప్రాజెక్టుల నుంచి తను గెంటెయ్యడమే ఒక కారణం. అదంతా గతం అనుకోవడానికి లేదు. పుండు మీద కారం చల్లినట్టు ఈ రెండు సినిమాల అప్డేట్స్ వచ్చిన ప్రతిసారి దీపికా పదుకొనే పేరు తెర మీదకి వస్తుంది. ఇప్పుడు దీపికా పదుకొనికి ఏం చేస్తే మండుద్దో అదే పని కల్కి టీం చేసింది. గతంలో కల్కిలో వారణాసి బ్యూటీకి డ్యూటీ ఎక్కే ఛాన్స్ చిక్కింది. హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా అలాంటి తననే కల్కి సీక్వెల్కి తీసుకుపోతూ ఉండడంతో దీపికా పిఆర్ టీంకి మైండ్ బ్లాంక్ అయింది. కల్కి టూ మీద బురద జల్లాలంటే వణికిపోతోంది. ఇంతకీ Prabhas నిర్ణయం ఎలా దీపికాకు పంచపడేలా చేస్తోంది? Prabhas ప్రత్యక్షంగా దీపికాతో ఎలాంటి ఇష్యూ లేదు. కానీ రెబల్ నిర్ణయంతో దీపికాకు మండిపోతోందని తెలుస్తోంది. ఇంతకీ ఈ నిర్ణయం వెనుకున్న కారణం ఏంటి? ప్రియాంక అంటే ఎందుకు దీపికా కంగారు పడుతోంది? Have a look.
Bollywood lady Deepika పదుకొనేకి Monday పని చేసింది Prabhas కల్కి మూవీ టీం. నిజంగా ఇది రెబల్ స్టార్ ఫ్యాన్స్కి గుడ్ న్యూసే. ఇక సౌత్ హీరోల మీద కుళ్ళుకునే బ్యాచ్కి మాత్రం బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ప్రియాంక చోప్రాను తీసుకొచ్చి సుమతి పాత్రని రీప్లేస్ చేయటం అంటే దీపికా పదుకొనేకి ముఖం పగిలిపోయే సమాధానం చెప్పటమే. కల్కి మూవీ టైంలో దీపికా పదుకొనేకి ఎంతో గౌరవంతో పాటు రెమ్యునరేషన్ ఇలా అన్నీ పర్ఫెక్ట్గా సమర్పించిన కల్కి టూ విషయానికి వచ్చేసరికి ఇరవై కోట్ల రెమ్యునరేషన్ని యాభై శాతం అంటే మరో పది కోట్లు పెంచి ముప్పై కోట్ల నెంబర్ చెప్పటం, తన టీంకి స్టార్ హోటల్ ఫెసిలిటీస్, రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటలే పనిచేస్తా ఇలా చాంతాడంత లిస్టుతో కండిషన్స్ పెట్టింది. ఇది నచ్చకే గతంలో స్పిరిట్ నుంచి దీపికను గెంటేశాడు సందీప్ రెడ్డి వంగ. అది జీర్ణించుకోలేక కథని లీక్ చేయటం, తన పీఆర్ టీంతో దీపికా స్పిరిట్ మీద బురద జల్లటం లాంటివి చేసిందన్నారు. అది అప్పట్లో వివాదమైంది. కట్ చేస్తే కల్కి టీం కూడా సేమ్ కారణాలతో దీపికను కల్కి టూ నుంచి గెంటేసింది. కట్ చేస్తే ఇప్పుడు Deepika Padukone ప్లేస్లో ప్రియాంక చోప్రా రావడం కన్ఫర్మ్ అయింది. వారణాసితో ఫస్ట్ టైం తెలుగు సినిమా చేయబోతున్న ప్రియాంకని కల్కి టీం కలిసింది. కల్కి టూలో దీపికా పాత్రని ఆఫర్ చేసింది. తను కూడా ఆసక్తిగా ఉన్నట్టే చెప్పిందట. విచిత్రం ఏంటంటే ప్రియాంక చోప్రా హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ, యూఎస్ యూరప్లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న లేడీ కూడా. దీపిక కూడా హాలీవుడ్లో నటించొచ్చు, కానీ తనలా పార్ట్ టైం హాలీవుడ్ జర్నీ చేయలేదు ప్రియాంక చోప్రా. సో స్పిరిట్లో తన ప్లేస్ని తృప్తి దిమ్రి లాంటి జూనియర్తో రీప్లేస్ చేసి సందీప్ రెడ్డి వంగ షాక్ ఇస్తే కల్కి టీం ఏకంగా ప్రియాంక చోప్రాను దీపికా ప్లేస్లో తీసుకుని దీపికా టీంకి సౌండ్ లేకుండా చేసింది. బాహుబలి టైం నుంచే Prabhasతో నటించే ఛాన్స్ కోసం ఎదురు చూస్తానన్న ప్రియాంక చోప్రా ఇలా కల్కి సీక్వెల్లో కీ రోల్ రావడంతో ఎగ్జైట్మెంట్గా ఉందట. వారణాసి సగం షూటింగ్ అయ్యే వరకు ఇండియాలో తను కమిట్ అయ్యే ఏ కొత్త ప్రాజెక్టు గురించి అనౌన్స్మెంట్లు ఇవ్వకూడదనే కండిషన్ వల్ల చెప్పట్లేదు. కానీ లేదంటే ఈ పాటికే కల్కి టూ టీం ప్రియాంకకి welcome అంటూ ఓ వీడియో చేసి వదిలేదని తెలుస్తోంది.